ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ప్రతిరోజు వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టంగా మనం అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు పంచమి అండి, అందులోనూ నవరాత్రులలో ఐదవ రోజు. ఈ రెండు కలిసి వచ్చిన సందర్భంగా మనం ఈరోజు మన అప్పుని తీర్చుకునేటువంటి ఒక మంచి అద్భుతమైన పరిహారాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు మనం ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అనేది కొద్ది రోజుల్లోనే మనకు ఎంత లక్షల అప్పున్నా సరే తీర్చుకునేటువంటి ఒక గొప్ప పరిహారం. ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఏం చెయ్యాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా షేర్ చేస్తున్నాను. తప్పకుండా మన వీడియో కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈ పరిహారం అనేది రాత్రి మీరు పడుకోబోయేలోపు చేసుకుంటే సరిపోతుందండి. లేట్గా చూసాం కదా, ఏం చేయాలండి మేము ఇప్పుడు చేయలేం కదా అని ఎవ్వరూ బాధపడద్దు. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అది పూజ కాదు, మంత్రాలు కాదు, చిన్న పరిహారమే. మనం నిద్రపోయేలోపు మీరు లేట్ నైట్ పనుకున్నా సరే పన్నెండు గంటల లోపు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. దీనికి ఏం చేయాలి అంటే పిడికెడు కల్లుప్పు అనేది కావాలి. ఆ కల్లుప్పుతో ఏం చేయాలి? ఆ కల్లుప్పు అనేది మనం ఎన్నో పరిహారాలు చేసాం. కల్లుప్పుతో పరిహారాలు మనకి ఎంతగానో ఎన్నో పరిహారాలు చాలా ఉపయోగపడ్డాయి. మనకు గ్లాస్ వాటర్లో కల్లుప్పు కావచ్చు, మనకు నరదిష్టి ఉన్నా కావచ్చు, అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కావచ్చు, అలాంటి ఉప్పు దీపం పెట్టుకునేటప్పుడు కావచ్చు, ఐశ్వర్య దీపం, ఇలా కల్లుప్పు అనేది మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడింది. కాబట్టి కల్లుప్పు అనేది లక్ష్మీ స్వరూపం, లక్ష్మీదేవికి మరో రూపం అన్నమాట. అలాంటి కల్లుప్పును ఉపయోగించి మనం అప్పుల బాధల నుంచి విముక్తులు అవ్వడానికి ఈ పరిహారం అనేది చేయబోతున్నాం. అప్పులనేది మనకు ఒక రూపాయి అనేది తీసుకున్నప్పుడు దానికి వడ్డీ వడ్డీగా పెరిగి అప్పులు అనేటివి ఎక్కువైపోతూ ఉన్నాయి. మనకు సంపాదన అనేది తక్కువైపోతుంది కాబట్టి అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి. మనం చేసే వ్యాపారంలో మనకు లాభాలు లాభాలే లేకుండా అన్ని నష్టాలే వస్తూ ఉన్నాయి. అంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం.
ఫస్ట్ మనం ఆ నెగిటివ్ ఎనర్జీని మన వ్యాపార స్థలంలో కానీ, మన ఇంట్లో కానీ, మన షాప్లో కానీ, ఎక్కడైనా సరే మీరు ఒక జాబ్ చేసినా కూడా మీరు చేసే పనిని మెచ్చరన్నమాట. మీరు ఏదైనా చేసిన చిన్న తప్పునే పట్టుకోవటం, దాన్ని ఎత్తి చూపి మిమ్మల్ని బాధ పెట్టడం, ఇవన్నీ కూడా మీరు మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని ఆ విధంగా ఆకర్షింపజేస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటి అంటే మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మనం తొలగించుకోవాలి. అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మనకు ఒక పాజిటివ్నెస్ అనేది మనం అప్పుడు మన దగ్గర పాజిటివ్నెస్ ఉంది అంటే మనం కొంచెం పెద్ద తప్పు చేసినా కూడా అది ఇతరుల కంటికి కనపడదన్నమాట. కానీ నెగిటివ్ ఎనర్జీ మనతో ఉంది అంటే చిన్న తప్పైనా సరే దాన్ని పసిగడతారు. మనం మంచి చేసినా కూడా అది గుర్తింపుకు రాదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం సరిచేసుకోవటానికి ఇలాంటి మంచి మంచి రోజులలో మనం చేసే పరిహారాల వల్ల ఇలాంటి ఈ నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇప్పుడు చేయబోయే పరిహారం ఏంటి అంటే దీనికి కావాల్సింది ఒక ప్లేట్ అండి. రాగిది కానీ ఇత్తడిది కానీ, లేదు అంటే స్టీల్దైనా పర్వాలేదు, ప్లాస్టిక్ది మాత్రం వాడద్దు. దీంట్లో వచ్చేసి ఒక కల్లుప్పు ఒక పిడికెడు అనేది వేయండి. కల్లుప్పు పిడికెడు అనేది వేసిన తర్వాత ఉంగరపు వేలితో, మీ ఉంగరపు వేలితో మీకు ఎంత అయితే అప్పు ఉందో, మ్యాక్సిమం అప్పు అనేది ఎంత అనేది ఉందో ఆ అప్పు అనేది ఒక ఐదు లక్షలు అనుకోండి. నేను ఉదాహరణకైతే చెప్తున్నాను, మీకున్న అప్పు ఎంతైతే అంత రాసుకోండి. ఆ ఐదు ఐదు లక్షల్ని మీ ఉంగరపు వేలితో ఐదు లక్షల అప్పు అనేది ఆ కల్లుప్పు మనం ఆ ప ప్లేట్ అంతా పల్చగా పరిచేసి దాని మధ్యలోనే మనం ఐదు లక్షలు అనేది రాయాలి. చిన్న అక్షరాలతో అయినా పర్వాలేదు, కల్లుప్పు మరిగింత పోయినక్కర్లేదండి, పిడికెడైతే సరిపోతుంది. మీరు దాన్నే పల్చగా చేసేసుకుని ఐదు లక్షల అప్పు అనేది రాసేయండి. అలా రాసిన ఆ ప్లేటుని మీ ఇల్లంతా కూడా చుట్టి దాన్ని వచ్చేసి పూజ గదిలో కావచ్చు, లేదంటే మీ లో బయట వచ్చేసి షెల్ఫ్ల్లో కావచ్చు, హాల్లో కావచ్చు, మీరు నిద్రపోయే దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే ఇల్లంతా కూడా ఒక చుట్టు అనేది తిప్పేసి దాన్ని తెచ్చి అక్కడ పెట్టేసేయండి ఫ్రెండ్స్. రాత్రి అంతా కూడా అలానే ఉంచేసేయండి. అలా ఉంచిన ఆ ఉప్పుని నిద్ర లేచిన తర్వాత ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకొని ఆ గ్లాసు వాటర్లో ఈ కల్లుప్పునంతా కూడా వేసేసి పూర్తిగా కరగదీసేయండి. అలా ఆ ఉప్పు అనేది ఏ విధంగా కరుగుతూ ఉంటుందో మీ అప్పు అనేది కూడా ఆ విధంగా కరిగి కరిగి కరిగిపోయి త్వరగా మీ అప్పు అనేది తీరిపోతుంది. ఆ కరిగించిన ఆ ఉప్పు నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోసేయండి. చెట్టు మొదట్లో కూడా పోయొద్దు. ఎక్కడైనా డ్రైనేజ్లో అయినా పోయండి, లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా పోసేయండి. అలా పోసేయడం వల్ల మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
కొద్ది రోజుల్లోనే మీకు ధన ఆదాయం అనేది పెరిగి మీ వ్యాపారం అభివృద్ధి అనేది చెంది మీకు ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్స్ రావటం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగి మీ అప్పులు అనేది త్వరగా తీర్చుకోగలుగుతారు. కల్లుప్పుకి ఎంత శక్తి ఉంది అనేది మనందరికీ తెలుసు. కాబట్టి కల్లుప్పుని అంత మనం ఉపయోగించుకొని ఇలాంటి పరిహారాలు చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని మంచి పనులు అన్నిటివి జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అనేది ఈ పంచమి రోజున, పంచమి అందులో నవరాత్రులలో ఐదవ రోజు కలిసి రావటం చాలా విశేషం. కాబట్టి ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ రాత్రి పన్నెండు గంటల లోపు చేసుకొని అందరూ మంచి ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.